అందరికీ నమస్కారం అండి. నేను మా ఫ్రెండ్స్ ఎంబడి నల్గొండ డిస్టిక్ సైడ్ ఉన్న టెంపుల్స్ చూడడానికి వెళ్ళాము కదా, అందులోనే ఛాయా సోమేశ్వర ఆలయం కూడా చూసాము. ఆలయం యొక్క చరిత్ర పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. ఛాయా సోమేశ్వరాలయం నల్లగొండ జిల్లా పానగల్ అనే గ్రామంలో ఉంది. ఇది 11వ శతాబ్దపు కుందూరు చోళుల కాలం నాటిది. పానగల్లు రాజధానిగా కుందూరు చోళులు క్రీస్తు శకం 1040 నుండి క్రీస్తు శకం 1290 వరకు నల్లగొండ, మహబూబ్ నగర్ జిల్లా, ఖమ్మం జిల్లాలను పాలించారు. సోమేశ్వర ఆలయం కూడా వీళ్ళ కాలం నాటి నిర్మితమైన ఆలయము. ఈ ఆలయంలో మనము కాకతీయుల నాటి శిల్పకళా నైపుణ్యాలను అయితే చూడొచ్చు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత గర్భాలయంలో శివుని యొక్క ఛాయ వెనుక భాగం పైన ఉన్న గోడపై పడుతుంది. అది స్తంభం ఆకారంలో కనిపిస్తుంది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఏ కాలంలోనైనా ఆ ఛాయ అనేది అలాగే కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఛాయా సోమేశ్వర ఆలయం అని పేరు వచ్చింది. ఈ ఆలయము త్రికుటాలయముగా 3 గర్భాలయాలతో నిర్మితమై ఉన్నది. ఇదేనండి ఛాయ. స్వామివారి గర్భాలయంలో వెనుక వైపు గోడ పైన ఇలా ఛాయ పడుతుంది. అది స్తంభం ఆకారంలో ఉంటుంది, కానీ స్తంభం కాదు, స్వామివారి నీడ అన్నమాట ఛాయ. గర్భాలయంలోని స్వామివారు దర్శనం చేసుకోండి. మీ అందరికీ కూడా ఆ పరమేశ్వరుని ఆశీర్వాదాలు అందాలని కోరుకుంటున్నాను. నేను ఒక్కదాన్నే కాకుండా మీ అందరికీ కూడా చూపించాలని స్వామివారిని వీడియో తీసి మీ అందరికీ కూడా అందిస్తున్నానండి. స్వామివారు అయితే చాలా బాగుంటారు. అలంకారాలు కూడా చాలా బాగా చేస్తారు.
ఓం నమః శివాయ. హర హర మహాదేవాం, హర హర మహాదేవాం, హర హర మహాదేవాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ శంభో శంకర. మన నల్గొండ జిల్లాలో ప్రాచీన దేవాలయము పానగల్ మేడం. ఇది పానగల్లు కాకతీయ వాళ్ళ సామంతులు పరిపాలించారు మేడం. ఇక్కడ అంటే పానగల్లు ఒక రాజధాని చేసుకుని దేవాలయాలు కూడా నిర్మాణం చేశారు. శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ పచ్చల సోమేశ్వర స్వామి, ఉదయ ఆదిత్య సముద్రం, ఇవన్నిటి కూడా కుందూరు చోళులు పరిపాలించారు. ఎందుకంటే ఛాయా సోమేశ్వర స్వామి ఇష్టాజిక టెంపుల్ ఇది. దీంట్లో ఒక ప్రాముఖ్యత, ఒక ప్రత్యేకత ఉంది మనకు. అయితే వచ్చేసి దేవాలయం వచ్చేసి 1050 సంవత్సరాలండి, 11వ శతాబ్దం నాటిది. కాకతీయ వాళ్ళ సామంతులు కుందూరు చోళులు పరిపాలించారు. ఇది ఒకప్పుడు ఒక 50 సంవత్సరాల వరకు ఫస్ట్లో శిథిలావస్థలో ఉండేదండి. ఈ మధ్యకాలంలో తెలంగాణ ప్రభుత్వము డెవలప్ చేసింది మొత్తం దాన్ని ఒక పర్యాటక కేంద్రం చేసి తీర్చిదిద్దడం జరిగింది. అయితే ఈ మాన్యుమెంట్ వచ్చేసి స్టేట్ ఆర్కియాలజీ పరిధిలో ఉందండి. ఎండోమెంట్ కమిటీ ద్వారా అభివృద్ధి అవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ 3 గర్భగుడులు ఉంటాయండి. ఛాయా సోమేశ్వర స్వామి ప్రధాన దేవాలయము, దత్తాత్రేయ స్వామి, సూర్య భగవానుడు. దీన్ని త్రికుటాలయంగా పిలుస్తారు. ఈ మండపంలో వచ్చేసి మనకు 18 స్తంభాలు ఉంటాయి మేడం. ఈ 18 స్తంభాలలో స్వామివారి వెనుక భాగంలో శివుడి పైన నిశ్చలంగా ఒక స్తంభం ఆకారంలో నీడ కనబడడం కూడా జరుగుతుంటది. అది మనం మార్నింగ్ సూర్యుడు ఉదయించిన కానించి సూర్యుడు అస్తమించిన దాకా ఒకే స్థిరంగా ఎటు కూడా డైరెక్షన్ మూవ్ కాకుండా స్వామివారి పైన ఛాయ కనబడడం కూడా జరుగుతుంటది. అది ఇప్పటి వరకు ఆ ఛాయ ఎలా వస్తుంది పరిశోధనలు కూడా అంతు చిక్కని రహస్యం, దేవరహస్యం మేడం. మనకు 365 డేస్ ఆ ఛాయ కనబడుతూనే ఉంటుంది. మనకు ఎలా వస్తుంది చాలామంది పరిశోధనలు చేశారు కానీ అంతు చిక్కని రహస్యం. కొంత ఛానల్ వాళ్ళు ఏంటంటే ఈ 4 స్తంభాలు కలిపి అక్కడ పడుతుందని చెప్తారు, కానీ మీరు ఒక స్తంభం అనుకున్నప్పుడు మీ నీడ అక్కడ పడాలి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అవుతుంది, ఆఫ్టర్నూన్ అయిపోయి ఛాయ అనేది డైరెక్షన్ మూవ్ కాదు మేడం, ఎటు కూడా మూవ్ కాదు. అది ఎదురుగా సూర్య భగవాను మేడం. మన శాస్త్రం పురాణంలో ఏముందంటే ఎదురుగా సూర్య భగవానుడు, సూర్య భగవాను ధర్మపత్ని ఛాయాదేవి, శనీశ్వర తల్లి అమ్మవారు. అమ్మవారు విగ్రహ రూపంలో కాకుండా ఛాయారూపంలో కొలువైంది ఛాయాదేవిగా. స్వామివారు చాలా మహిమగల స్వామి మేడం. కాకపోతే ఔరంగజేబ్ కాలంలో విగ్రహాలన్నీ కూడా ధ్వంసమైనాయి, కానీ ఇక్కడ మాత్రం ధ్వంసం కాలేదు. ఎందుకంటే బ్రహ్మముహూర్తంలో శ్వేతనాగ వస్తుంది ఇప్పుడు కూడా ప్రతిరోజు. బ్రహ్మముహూర్తంలో శ్వేతనాగ నాగబంధనం ఉంది ఇక్కడ మేడం. ఇప్పుడు కూడా ఈ గుడి ప్రాంగణంలో తిరుగుతుంది ఇక్కడ నాగబంధనం ప్రతిరోజు కనబడుతుంది. ఇప్పుడు కూడా చాలా మహిమగల స్వామివారు. ఇక్కడ ఎటువంటి కష్టాలు ఉంటే స్వామివారు చెప్పేసి కూడా మాత్రం చొమ్మ నీళ్ళు వేస్తే జన్మ ధన్యమైపోతుంది మేడం. ఎక్కువ ఆరోగ్యం ప్రకారం కానీ, సంతానం విషయంలో కానీ, పానిగ్రహం విషయంలో కానీ ఎక్కువ కూడా ఇక్కడ చేస్తే మాత్రం తప్పనిసరి అనుగ్రహం అనేది పొందుతారు. ఎవరైనా కొంతమంది వేరే దేవాలయంలో గర్భాలకు అలవాటు చేయరు. ఇక్కడ మీ స్వస్థాలతోటి అభిషేకం కూడా మంచి బ్రహ్మాండంగా చేపిస్తాం మేడం. చాలా మహిమగల స్వామివారు ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం.
ఛాయా సోమేశ్వర ఆలయం 11వ శతాబ్దం నాటి ఫోటోలండి ఇవన్నీ కూడా. ఆ కాలంలో ఆలయం ఇలా ఉండేది. ఇప్పుడు మాత్రం చాలా డెవలప్ అయ్యింది. ఆ కాలం నాటి ఆలయము ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపించాలని చెప్పేసి నేను ఫోటోలు ఇవన్నీ కూడా సేకరించి పెడుతున్నాను. ఇప్పుడైతే ఆలయం చాలా డెవలప్ చేశారు. ఇది ఒక పిక్నిక్ స్పాట్ లాగా తయారయ్యింది. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్లు కూడా చేస్తున్నారు. ఇది ఆదివారం రోజు సూర్యుని యొక్క కిరణాలు స్వామివారి పైన పడ్డ దృశ్యం ఇది.
సూర్యకిరణాలు.
ఆదివారం సందర్భంగా దాన్ని వచ్చాను చూడండి. కిరణాలు చూడండి, మెయిన్ ఇంపార్టెంట్ సూర్యకిరణాలు ఇట్లా పడడం ఒక వింత. ఛాయ పడుతుంది మధ్యలో.
ఈ సోమేశ్వర ఆలయంలో ప్రతి సంవత్సరం శివరాత్రికి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా కార్తీక మాసంలో కూడా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఇక్కడ జనసమూహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇసుకేసరాలనంత జనాలు అయితే వస్తూ ఉంటారు. మనకు ఈ ఆలయము హైదరాబాద్ నుంచి 104 కిలోమీటర్ల దూరంలో అవుతుందండి. నల్గొండ నుంచి 4 కిలోమీటర్ల దూరం పడుతుంది. పానగల్లు అనే గ్రామం నుంచి 1.4 కిలోమీటర్ల దూరంలో లోపలికి వెళ్తే ఈ ఆలయము ఉన్నది. హైదరాబాద్ నుంచి మనకు బస్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి వీలు చేసుకొని పిల్లలతో పాటు ఫ్యామిలీ అంతా కలిసి ఒకసారి వెళ్ళి రండి ఛాయా సోమేశ్వర ఆలయానికి. ఎందుకంటే ఇది హిస్టారికల్ ప్లేస్ కాబట్టి పిల్లలకు కూడా చూపిస్తే బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. మీలో ఎవరైనా చూసి ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకో వీడియోలో కలుద్దాము. Okay, bye.